Sunday ఫండే ఎవరన్నారా కానీ Sunday ఫండే కాదు, హాలిడే కాదు. Sunday వస్తే మా లేడీస్ ఇంకా బిజీ డే అవుతుంది. ఆ బిజీ సండేలో ఈ Sunday ఏంటంటే వీళ్ళ యూనిట్లో పార్టీ అయితే అవుతుంది, ఓన్లీ వాళ్ళకి అనమాట. ఆ పార్టీ కోసం పన్నీర్ అయితే తీసుకొచ్చారు. పన్నీర్ ఫ్రై చేసేయమ్మా అన్నారు. దానికోసం పన్నీర్ చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. మరీ చిన్నవి అయితే కాదు, కొంచెం మీడియం సైజు ముక్కలు కట్ చేసుకున్నాను. మనకు కావాల్సిన మసాలాలన్నీ వేసుకోవడం ఇంట్లో ఎన్ని ఉంటుంది ఈజీ అని పర్వాలేదు, ఏమవ్వదు. తర్వాత ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే నాకు కూడా కొంచెం సపోర్టివ్గా ఉంటుంది అనమాట. ఇంకా ఇంకా వీడియోస్ చేయాలనే ఇంట్రెస్ట్ కూడా నాకు వస్తుంది. కమెంట్ కూడా చేయండి. కమెంట్ చేయడం వల్ల నాకు కూడా మీరు ఏమనుకుని తెలుస్తుంది కదా. దాని తర్వాత ఇందులో కొంచెం పెరుగు కూడా వేసుకొని, నేను ఎక్కువ కొంచెం పెరుగు వేసుకున్నాను, తినలేని వాళ్ళు ఉంటారు కదా, దానికోసం పెరుగు అంతా కలిపేసిన డీప్ ఫ్రై కోసం ఒక కడాయి పెట్టేసుకొని కొంచెం కొంచెం ఫ్రై చేసుకోవడం బయట నన్ను అడిగితే మరి అంతా ఒకసారి కాకుండా కొంచెం ఆయిల్ కొంచెం కొంచెం ఫ్రై చేసుకోవడమే. ఈ ఫ్రై అయ్యే లోపు మా ఇంటికి కొంచెం మంది ఫ్రెండ్స్ వస్తారనమాట, చూస్తారు. వాళ్ళైతే టైం టు టైం ఫ్రెండ్స్ అయితే వస్తారనమాట. వీళ్ళైతే అసలు టైం మిస్ అవ్వరు. మార్నింగ్, మధ్యాహ్నం, ఈవినింగ్ టైం అయితే మిస్ అసలు మిస్ అవ్వకుండా వస్తారు. వాళ్ళకి పెట్టేసిన తర్వాత మన ఫ్రై అయితే రెడీ అయిపోయింది. వన్ కేజీ పన్నీర్ అనమాట ఇది. వన్ కేజీ పన్నీర్ ఒక పెద్ద బాక్స్లో అయితే వచ్చింది. ఇంకా రెడీ అయిపోయి వాళ్ళ డాడీ కూడా రెడీ అయిపోయారు. ఇంకా ఆయనకి ఇచ్చి పంపించేయడమే. ఇక్కడైతే చూసారా, ఆయనకి ఆయనకైతే ఇస్తాను నేను. ఇంకా ఆయన చెప్పేసారు నేను రావడానికి లేట్ అవుతుంది, పిల్లలు మీరు భోంచేసి అండి. ఇంకా మా కోసం చికెన్ కర్రీ అయితే చేసుకున్నాం. ఇక్కడ చికెన్ కర్రీ మా కోసం, పిల్లల కోసం అనమాట. ఇంకా రైస్ కూడా అయిపోయింది. బా బాబుకి ఆల్రెడీ తినిపించాను. ఇక్కడ పాపకి నాకు పెట్టేసుకొని తినేస్తున్నాను అనమాట. మీ Sunday ఎలా అయిందో, మీ Sunday ఏమేమి చూసారో కింద కమెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.